అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. ఇప్పుడు జనాలు పిచ్చోళ్ళ, జనాలకి ఏమి గుర్తుండవు అనుకుంటారా ఏంటి? నాకేం అర్థం కాదు. ఓకేనా? మనం ఏది చెప్పినా కానీ జనాలు నమ్మేస్తారు. మేము హయ్యర్ అథారిటీలో ఉన్నాం, మేము హయ్యర్ పొజిషన్లో ఉన్నాం, మమ్మల్ని ఎవరు రాపేది, మమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేసేది అనుకుంటారా? నాకేం అర్థం కాదు. ఎందుకంటే ఈ వీడియోలో అసలు నేనేమి మాట్లాడను. చిరంజీవి గారు నిన్న Mind set బుక్ రిలీజ్ చేయడానికి వెళ్ళి ఆయన చంద్రబాబు నాయుడు గురించి ఏం మాట్లాడాడు, గతంలో ఏం మాట్లాడాడు, నాగబాబు గారు ఏం మాట్లాడాడు, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు, వాళ్ళే మాట్లాడతారు. ఓకేనా? నేనేం మాట్లాడను, మనం ఎందుకు అరుచుకోవాలి, మనం ఎందుకు చెప్పుకోవాలి, వాళ్ళకి వాళ్ళే కౌంటర్లు ఇచ్చినవి ఉంటాయి. అసలు చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. స్టార్ట్.
మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చిన్నతనం నుంచి, కాలేజీ రోజు నుంచి నాయకత్వ లక్షణాలతోటి అక్కడ నాయకుడుగా కాలేజీలో ఉంటూ అక్కడి నుంచి తనకి ఇష్టమని ఈ ఫీల్డ్లో రాణించాలి, రాష్ట్రానికి సేవలు చేయాలి, ఇక్కడ ఏమైనా సరే అవ్వాలి అనే అకుంఠిత దీక్షతో అయ్యారు. ఆ రోజున రామారావు గారు ఉంటారని ఆయన పాలిటిక్స్కి వస్తారని కాదు, ఆయనకు మీద నమ్మకం. ఆయన అట్లా ఏ మారుమూలున్నా నేను ఎట్లయితే యాక్టింగ్ మీద నా నమ్మకంతో నేను ఎలా ఉన్నానో అలాగే నాయకత్వ లక్షణాలతోటి పాలిటిక్స్లో రావాలి, రాణించాలి, ఇతోధికంగా ఎంతో సేవలు చేయాలని అనుకున్నారు. కాబట్టి నాయకుడిగా, స్టూడెంట్ నాయకుడిగా, విద్యార్థి నాయకుడిగా ఉన్న ఆయన పాలిటిక్స్లో రావడం ఏంటి అనుకోని పరిస్థితుల్లో అవకాశాలు వస్తే వాటిని చేజిక్కించుకుని వాటిని ఆసరాగా తీసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజున మనం చూసేటువంటి అద్భుతమైనటువంటి ఒక మహానాయకుడిగా ఎదిగారు. ఆయన దిశానిర్దేశంలో, ఆయన నాయకత్వంలో హైదరాబాద్ దగ్గర నుంచి ప్రతి నగరం, అంటే ఫస్ట్ ఇండియాలో ఆఫ్టర్ బెంగళూరు మళ్ళీ అలాంటి IT నగరంగా, అంటే ఎంత విజనరీ అంటే ఫ్యూచర్లో ఇది డెఫినెట్గా ఈ రోజున మనం అనుకుంటున్నాం డిజిటలైజేషన్ ఆ రోజున అంత ఉధృతంగా లేదు, అలాంటి దాన్ని అయి తీరుతుంది ఆయన అన్నారే, ఆయన మైండ్ సెట్ ఆ రోజు అలా షిఫ్ట్ చేసుకుని దానికి కట్టుబడి ఉన్నారు. కాబట్టి ఈ రోజున ఐటీలో కానివ్వండి, అతను డిజిటలైజేషన్లో కానివ్వండి, ఇదిగో ఈ రోజున ఏఐలో కానివ్వండి, ఆ స్థాయికి వెళ్ళటానికి నాంది పలికినటువంటి పాయినీర్ మన చంద్రబాబు నాయుడు గారు. సో ఇలాంటి నాయకుల మైండ్ సెట్ షిఫ్ట్ అవ్వడం అన్నది ఎంతగా అభివృద్ధిలోకి ఎంత ఇదిగా ఉందో మనం తేటతెల్లంగా చూస్తున్నాం. కాబట్టి it's a wonderful subject Sharani, I do appreciate, all the very best మా.
Thank you so much sir.
అవునా?
ఆఖరి పోరాటాలా లేకపోతే కుర్చీ కోసం పడే ఆరాటాలా అన్నది మనం తెలుస్తూనే ఉంది.
నిజమా?
మనకు తెలిసి తెలుగుదేశం కూడా ఒక బలమైన పార్టీ కదా ఇక్కడ. మరి ఎందుకండి ఆయనకి వాళ్ళతో వీళ్ళతో పొత్తు, వాళ్ళకి వీళ్ళకి మద్దతు? ఆయనకేంటి, ఆయనకి స్వయం శక్తి లేదా? ఆయన ఒక్కడు బరిలో నిలబడలేడా? 98 నుంచి చూసుకోండి బీజేపీ తోటి, ఆ తర్వాత మళ్ళీ మరి బీజేపీతో కట్టి, ఆ తర్వాత మళ్ళీ మహాకూటమని, ఇప్పుడు మళ్ళీ బీజేపీతో అంటున్నారంటే ఆయనకి స్వశక్తి లేదా? అలాంటి స్వశక్తి లేనివాడు, అలాంటి శక్తి సంపన్నుడు కానివాడు, అలాంటి ప్రజాబలం లేనివాడు, ఇతరుల మీద ఆధారపడేటువంటి పరాన్న జీవి లాంటి ఒక పార్టీ అధినేత ఏమని పరిపాలిస్తాడు? ఏ రకంగా స్వతంత్రంగా పరిపాలిస్తాడు చూపిస్తాడంటే 5 సంవత్సరాలలో ఇన్ని లక్షల కోట్లు సంపాదించే మార్గం ఏముంది?
చూశారుగా, ఆరోగ్యం బాగుండాలంటే సైకిల్ తొక్కాలి.
ఆంధ్రప్రదేశ్ బాగుండాలంటే సైకిల్నే తొక్కాలి. మర్చిపోరుగా.
మళ్ళీ మీరు బాబు గారు మళ్ళీ మీరే రావాలని చెప్పి ఎక్కడున్నా హోర్డింగ్స్ ఉన్నాయి. వచ్చి ఏం చేస్తారండి మీరు? మళ్ళీ వచ్చి ఏం చేస్తారండి మీరు? నేను ఏమి ఆశించకుండా జనసేన పార్టీకి మీకు ఇంత అండగా ఉంటే పవన్ కళ్యాణ్ బూతులు తిట్టించారు, పవన్ కళ్యాణ్ తల్లిని దూషించారు, అది మీరు మాకు ఇచ్చింది గిఫ్ట్లు. సరే, వ్యక్తిగతంగా జనసేన పార్టీ ఎదగకూడదు, జనసేన పార్టీని చంపేయాలి, పవన్ కళ్యాణ్ నిరుత్సాహపరచాలి, పవన్ కళ్యాణ్ భయపెట్టాలి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మీ ఇద్దరికి చెప్తున్నాను రాజమండ్రి నుంచి, 14 ఏళ్ల వయసులో దేశానికి సేవ చేయడానికి, సమాజానికి అండగా సేవ చేయడానికి నేను 14 ఏళ్ల వయసులో నిర్ణయించుకున్నాను. అది ఒక మా అన్నయ్యకి తెలియదు, ఒక మా నాన్నకు తెలుసు, మా అమ్మకు తెలుసు. నేను రాజకీయాలను అర్థం చేసుకొని వచ్చాను. మాట్లాడితే Pawan Kalyan cinema actor, cinema actor అంటారు. అరే మీ కొడుకు ఏం తెలుసండి లోకేష్ గారికి? పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తిని పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా చేశారా మీరు? అరే విశ్వనాథ మాజీ సర్పంచ్ లక్ష్మయ్య గారిని అడగండి, ఆయన చెప్తారు రాజ్యాంగం గురించి, పంచాయతీ రాజ్ వ్యవస్థ గురించి ఆయన మాట్లాడతారు. మీ అబ్బాయికి ఏం తెలుసు పంచాయతీ వ్యవస్థ గురించి? ఆయన పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా చేశారు మీరు. ఎక్కడైనా సరే తండ్రి వారసత్వం కొడుకు రావాలి. తండ్రి వారసత్వం అంటే ఏంటి? ఇంటి పేరు, తండ్రి రూపురేఖలు, తండ్రి డిఎన్ఏ, తండ్రి ఆస్తులు పాస్తులు, తండ్రి అనుభవం కొడుకు వస్తుందా? అరే మీ కొడుకుని ముఖ్యమంత్రిని చేయడానికా మేము జనసేన మీకు కాపు కాసింది మీకు. జాగ్రత్త జాగ్రత్త అమ్మా, అబ్బాయిని పక్కన గ్లాస్ నీళ్ళు వాళ్ళు చెప్పకరా, నీళ్ళుంటాయి నా చెప్తాను. అరే ముఖ్యమంత్రి గారు విజన్ 2020లో 2 కోట్ల ఉద్యోగాలు అంటే అప్పుడే సరదాగా చెప్పారు. నేను ఈ మధ్యన అడిగాను ఇచ్చాపురంలో, ఒకళ్ళని అడిగాను, ముఖ్యమంత్రి గారు నిరుద్యోగం పారదోలుతా అన్నారు కదా, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, అదే విజన్ 2020 ఇంకా బాగా చేస్తానని చెప్పారు. మళ్ళీ ముఖ్యమంత్రి అక్కడ ఇచ్చాపురంలో ఒక పెద్ద ఆయనతో మాట్లాడుతూ ఉంటే రోడ్ సైడ్ బండాపి వాళ్ళ అబ్బాయి కూడా పక్కన ఉన్నాడు. ఆయన అడిగా, చెప్పారు బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు కదా, ఏమంటారంటే ఆ పెద్ద ఆయన చెప్పింది ఒకటే మాట అన్నారు, జీలకర్రలో కర్ర లేదు, నేతి బీరకాయలో నెయ్యి లేదు, బాబు జాబులో జాబు లేదని చెప్పారు ఆయన.
అది చూశారు కదా, అస్సలు వీళ్ళందరిలో కల్లా తోపు తురుము ఎవరనిపించిందంటే నాకైతే చంద్రబాబు నాయుడు గారు. ఎవరైతే తిట్టారో వాళ్ళ చేతే పొగిడించుకున్నాడు. అది మంచిగా అవని, లేకపోతే వీళ్ళ అవసరాలు క్యాచ్ చేసుకుని అవని, లేకపోతే ఇంకోటి ఇంకోటి అవని. Chandrababu Naidu India's number 1 politician, leader కాదు, గుర్తుపెట్టుకోండి. నేనేదో మళ్ళీ ఆయన లీడర్ అంటున్నానని చెప్పేసి అనుకోవద్దు. ఇండియాస్ నెంబర్ 1 పొలిటీషియన్, ఓకేనా? ఎప్పుడో ఓకేనా, తనకి ఎవరైతే రిచ్ పీపుల్ ఉంటారో, తనకి ఆర్థిక సాయం చేస్తారో వాళ్ళకి దూరదృష్టిలో ఆలోచించుకొని వాళ్ళకి మంచి చేసేట్టు ఆయన నిర్ణయాలు ఉంటాయి, ఓకేనా? ఎంతటి వాడైనా సరే ఆయన కింద లొంగాలి అన్నట్టుగా ఆయన చేస్తాడు. వీళ్ళందరికల్లా వీళ్ళకి లొంగకుండా నిలబడిన వ్యక్తి ఎవరే అంటే జగన్మోహన్ రెడ్డి. మీరేమనుకుంటున్నారో ఈ వీడియో గురించి నాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you. నాకైతే మాటలు లేవు వీడియో చూసిన తర్వాత, ఏంటి మనుషులు ఇట్లా మాట్లాడేసుకుంటారు, జనాలే పిచ్చోళ్ళ అని చెప్పేసి నాకైతే అనిపించింది. అందుకని చెప్పేసి చేయడం జరిగింది. Thank you, thank you for watching.